80. 81 వద్దు, 80.
కారణం ఉంది.
ఇదిగో. రా, కోడి పాటే రాయి. నేనే పాడే.
ఆడు ఏం తింటున్నావు చూడరా. ఏయ్, ఆడు చూడరా.
20,000 ఎంత?
ఆడు చూడరా.
అది కరిసింది, ఎంతకైనా పాడేది నేను కోసేస్తాను.
ఏంటిది?
కోడి కరిసింది.
ఆహా. ఇక్కడ ఏంటిది?
200 చిల్లర తీసుకోవాలి.
అదేంటి మా మొబైల్ ఇట్టావు అక్కడ?
మొబైల్ కదా అదే.
ఓ డిబ్బీ డబ్బా.
600 కదా, 550.
నీ దయా సంకల్పమే.
50 ఇచ్చాడు. అందుకే 550 అంటున్నాడు కోడు, 600 ఇచ్చాడు.
100 కాదు, 50 కాదు,
అయ్యో, ఈ పదులు దాంట్లో పెట్టుకో. పదులు.
కాసేపు కూర్చుంటే మాకు.
ఫోన్ చేయి.
మర్చిపోయాము.
మనం చెప్పాలి అప్పుడు సరే.
మనం ఖచ్చితంగా చెప్పలేదు. నేను ఒక్కనే చెప్పాను రెండు సార్లు, మూడు సార్లు.
సెక్రటరీ, క్యాషియర్ అంతా ఏమైపోతారా? ఆ సంవత్సరాల నుంచి ఏదో రాసుకుంటాం, కూర్చుకుంటాం, పేరు లెక్కలు చెప్తాం, ఏ పేరు లేకుండా తప్పు కదా.
ఇదే లాస్ట్ ఇప్పుడు మళ్ళీ ఉంటాము.
పోయిన వారం ఉన్నాం, వచ్చే వారం, పోయిన వారం.
మేస్త్రి, ఇదిగో 200 కూడా చిల్లర, చిల్లర, రెండు చిల్లర తీయా. ఇదిగో నాకు మళ్ళీ చిల్లర ఇయ్యి. ఒక 100 చిల్లర.
ఎల్రా ఎల్రా, డ్రింక్ తేరా, తెచ్చేరా, గ్లాసులు కూడా కావాలరా.
తెచ్చే.
పర్లేదు, అది వాడు వెళ్తున్నాడు.
గ్లాసులు ఉన్నాయి అయితే.
లాస్ట్ వారం మనం.
20 కాదు, 10 10 కుదరదు. రోడ్ కోసుకుంటే అడగ నువ్వు. ఎక్కడ లోన్ కోసేస్తాను. సర్లే, వద్దులే, తర్వాత ఇద్ది కానీ.
అమ్మాయి, అవేనా? అవేనా?